హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. ఈరోజు నేను మంచి ఒక ఎనిమిది తొమ్మిది టిప్స్ అయితే ఐడియాస్ మీకు షేర్ చేస్తున్నాను. కొత్తగా పెన్ క్యాపులతోని ఖాళీ అయి పెన్నులతోటి పనికిరాని క్లి టిక్ టాక్ క్లిప్పులతోనైతే సూపర్ ఐడియాస్ చాలా ఉన్నాయి. లాస్ట్ వరకు చూడండి. ముందుగా అయితే లంగాకి ఇలా బొందు తాడెక్కించుకోవాలంటే పిన్నిస్తో కొంచెం లేట్ అవుతుంది. అదేవిధంగా ఇప్పుడు మనం పెన్ను క్యాప్ తీసి ఈ తాడు ఇలా పెట్టేసుకొని క్యాప్ పెట్టేసుకున్నామంటే ఈజీగా ఊడిపోకుండా నీట్గా ఎంత ఫాస్ట్గా అంటే అంత ఫాస్ట్గా వేసుకోవచ్చు. చాలా ఈజీ, నిమిషాల్లో అవ్వాల్సిన పని అయితే సెకండ్లో అవుతుంది. పెన్ను కాబట్టి తొందరగా మనకి థ్రెడ్ బయటకు అయితే తీసేస్తుంది. ఇలాంటి ఐడియాస్ చాలా ఉన్నాయి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, అందరికీ యూజ్ అయ్యే వీడియోసే. ఈ పెన్ను తీసేసిన తర్వాత రెండు తాళ్ళు ఒక సైడ్కి పెట్టేసుకొని పెన్ క్యాప్ తీసేసుకొని మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ అవసరమైనప్పుడు మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, చాలా ఈజీ. పెన్ క్యాప్ తీసేస్తే చాలు. ఖాళీగా పెన్నులతో కూడా చాలా విధాలుగా అయితే ఇంతకు ముందు కూడా అప్లోడ్ చేశాను, ఖాళీ పెన్నులతో ఏం చేయాలనేది. ఇప్పుడు సెకండ్ వన్ వచ్చేసి ఖాళీ పెన్ ఒకటైతే తీసేసుకుంటున్నాను. ఖాళీ పెన్నుని మగ్గం సూదులు ఉంటాయి కదా, మగ్గం సూదిని మనము మామూలుగా కుట్టాలంటే మామూలుగా ఒట్టి సూదితో కొన్ని వెంటనే కుట్టలేము. దానికి దారము చుట్టైనా చుట్టుకోవాలి, లేకుంటే ఈ విధంగా అయినా ట్రై చేయండి. దారం అయితే లేట్ అవుతుంది. ఇలా కనుక చేసామంటే ఈజీగా చేసేసుకోవచ్చు. రీపులు తీసేసుకున్న తర్వాత మనకి మగ్గం సూది పెన్నంత పొడవు ఉండదు కాబట్టి రీఫుల్ని కట్ చేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకొని ఆ మగ్గం సూది ఆ రీఫుల్లో పెట్టేసుకొని పెన్ ఎంత పొడవు ఉందనేది అంతవరకు కట్ చేసుకొని ఇలా క్యాప్ పెట్టేసుకుంటే మగ్గం సూదికి పెన్ను రెడీ అయిపోద్ది. ఎందుకంటే మనం కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇంట్రెస్ట్గా కుట్టొచ్చు, చెయ్యి గుంజదు. ఈ విధంగా కుట్టేసుకోవచ్చు. మళ్ళీ క్యాప్ పెట్టుకుంటే దా ఉంచేసుకోవచ్చు, ఎక్కడున్నా కానీ సేఫ్టీగా ఉంటుంది. ఇవి టిక్ టాక్ క్లిప్లు అండి. ఖరాబ్ అయినవి అంటే కలర్ పోయినాయి మొత్తము పాతవి. వీటితో చాలా విధాలుగా యూజ్ అయ్యే టిప్స్ ఉన్నాయి, లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ అయితే నేను ఒక రెండింటిని నెయిల్ పాలిష్ అయితే ఈ విధంగా వేసుకుంటున్నాను. బ్లూ కలర్ నెయిల్ పాలిష్ వేసుకుంటున్నాను. మన ఇష్టం, మనం ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వేసుకోవచ్చు. ఈ టిక్ టాక్ క్లిప్పులతో ఎన్నో విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. కలర్ పోయినాయి కదా అని పడేసుకునే కంటే ఈ విధంగా మనం రెడీ చేసుకుంటే మనకు బాగా యూజ్ అవుతాయి. రెండు క్లిప్పులకి నేనైతే వేసుకుంటున్నాను. ఒక్కొక్కటి ఏదే ఏ ఏ విధంగా మనకి యూజ్ అవుతుంది అనేది అయితే లాస్ట్ వరకు చూడండి. ఇలాంటి వీడియోస్ ఛానల్లో చాలా ఉన్నాయి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, కావాలనుకునే వరకు షేర్ చేయండి ఫ్రెండ్స్.
ఇప్పుడు రెండు క్లిప్పుల్ని నెయిల్ పాలిష్ వేసి పక్కన పెట్టేసుకుంటున్నాను, అది ఆరినంత వరకు. ఇప్పుడు సెకండ్ చూడండి, మనము బిస్కెట్ ప్యాకెట్లు కానీ నూడిల్స్ ప్యాకెట్లు ఏ ప్యాకెట్లు అయినా ఇలా ఓపెన్ చేసి ఉంచేస్తాం కదా, చీమలు పట్టేస్తే మళ్ళీ గాలి తగిలి మెత్తగా అయిపోతాయి అనమాట. ఇలా పనికిరాని కలర్ పోయిన టిక్ టాక్ క్లిప్పులతో ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా బిస్కెట్ ప్యాకెట్లకు కూడా మనము ఇలా ఎలా ఉంచేసినామంటే చీమలు పట్టేస్తే మళ్ళీ మెత్తగా అయిపోతాయి. మళ్ళీ మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు స్టోర్ చేసుకుని బ్యాగ్లో పెట్టుకున్నామంటే ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత మొత్తము బ్యాగ్ అంతా అయిపోతాయి అనమాట. అలా కాకుండా ఉండాలంటే ఇలా ఫోల్డింగ్ చేసుకొని టిక్ టాక్ క్లిప్పులు పెట్టేసుకొని మనం బ్యాగ్లో పెట్టేసుకున్నామంటే ఎక్కడున్న ప్యాకెట్ అక్కడే అలానే ఉంటుంది, బిస్కెట్లు అంతా మొత్తం అయితే కావు. చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఏవైనా మనకి ఓపెన్ చేసిన ప్యాకెట్లు ఉంటాయి కదా చూడండి, ఇలాంటి ఆవాలు ఇలాంటివి అయితే కొంచెం సైడ్కి అయ్యాయి అనుకోండి, కా మొత్తం కింద పడిపోతాయి. ఇప్పుడు దీనికి నేను వచ్చేసి సేఫ్టీ పిన్ సైడ్ పిన్ ఉంటుంది కదా మనకి, అవి కూడా ఉంచేసుకోవచ్చు, పాతవి కానీ మన దగ్గర ఉన్నవైనా కానీ. ఇలా పెట్టేసుకుంటే టైట్గా అనమాట. ఇలా చిన్న చిన్న గింజలకి ఏంటంటే మొత్తం నీట్గా పెట్టేసుకోవచ్చు. ఈ క్లిప్పులు నెయిల్ పాలిష్ ఆరినంత వరకు అయితే సైడ్కి పెట్టేసుకుంటున్నాను.
మళ్ళీ ఖాళీ పెన్నులు క్యాపులు రెండు అయితే తీసుకుంటున్నాను. ఖాళీ పెన్ క్యాపులు రెండు తీసుకొని డబుల్ ప్లాస్టర్ అయితే గోడకు అతికించుకొని చిన్నగా కట్ చేసుకొని, క్యాప్ ఎంత వెడల్పు ఉందో అంత కడల్పు చిన్నగా కట్ చేసుకొని ఇలా గోడకు అతికించుకొని ఫోటోస్ కానీ ఇలా పెట్టేసుకున్నామంటే మనకి లామినేషన్ చేయించుకుంటే చిన్న చిన్నగా కొన్ని కొన్ని ఫొటోస్ ఉంటాయి కదా, అన్నిటికైతే చేయలేము, కొన్ని కొన్నిటికి ఇలా పెట్టేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. ఇప్పుడైతే ఇవి నెయిల్ పాలిష్ ఆరిపోయింది కదా, ఇప్పుడు వీటికి నేను చూడండి ఇవి స్టోన్స్, వైట్ స్టోన్స్ తీసుకున్నాను, డిజైన్స్ స్టోన్స్. ఎప్పుడైనా కుట్లకి అల్లికలకి మనము బ్లౌజులకి తెచ్చి ఉంచుకుంటాం కదా, ఆ ఉన్నవే ఇక్కడ నా దగ్గర ఉండే. ఇప్పుడేమో వీటికి పా నెయిల్ పాలిష్ వేసుకున్న తర్వాత కలర్ వేసుకున్న తర్వాత చుట్టూ ఇలా గమ్ పెట్టేసుకోవాలి. గమ్ పెట్టేసుకొని ఒక్కొక్కటి అతికించుకోవాలి. చూడండి ఈ విధంగా ఒక్కొక్కటి అతికించేసుకోవాలి. అతికించుకున్నాక మనకి కొత్తగా అంటే మెరుపుల క్లిప్పులు అయితే రెడీ అవుతాయి. మనం పాతగా కలర్ పోయినాయి అని పడేకంట ఇలా మన ఇంట్లో ఉండే వాటి వాటితోనే ఇంత అందంగా మనం రెడీ చేసుకోవచ్చు. మా ఛానల్లో చాలా వీడియోస్ ఉంటాయండి, అన్ని వీడియోస్ ఉంటాయి. Sri rama all in one అన్ని వీడియోస్ పెడుతుంటాను, నాకు వచ్చేవి తెలిసేవి ప్రతి ఒక్కటి పెడుతుంటాను. మీ అందరికీ అవి యూజ్ అవుతాయి తప్పకుండా, కొన్ని వీడియోస్ అయినా యూజ్ అవుతాయి. ముందుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకు చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేస్తే సపోర్ట్ చేసినట్టే.
ఇలా మొత్తము అతికించేసుకోవాలి. దగ్గర దగ్గరగా అయితే నేను పెడుతున్నాను చూడండి. ఈ విధంగా మామూలుగా ఇంటి దగ్గర మనకు ఉంటాయి కదా కుట్లు అల్లికలు కుట్టేటప్పుడు, అలాంటప్పుడు అలాంటివి ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. కొంచెం కొంచెం ఉన్నప్పుడు ఇలా క్లిప్పులకి అతికించుకున్నామంటే గమ్ముతోని చాలా అందంగా కొత్తగా అయితే వస్తాయి. మళ్ళీ మనకు నచ్చిన డిజైన్లో మనకి మామూలుగా ప్లెయిన్గా వేసాను, కానీ ఇంతకుముందు ఇలా క్లిప్పులతో ఎన్నో అంటే ఫ్లక్కర్లతో అన్నీ వీటికి కలర్ వేసిన వీడియో ఒకటి అప్లోడ్ చేశాను. కావాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. నేను ఇప్పుడు గ్రీన్ కలరు నెయిల్ పాలిష్ వేసి స్టోన్స్ లైన్ ఉంటాయి, లైన్ స్టోన్స్ స్టోన్స్తో ఉంటాయి కదా లేసులు, అవి పెట్టుకున్నాను అనమాట. చైన్ స్టోన్స్ చైన్ పెట్టుకున్నాను. ఈ ఫ్లక్కర్కి కూడా చూడండి ఈ విధంగా రెడీ చేసుకున్నాను. పాతవి మొత్తము కలర్ పోయినవి, కుచ్చు పిన్ను కూడా పైన క్లిప్ కూడా పెట్టేసుకున్నాను. చూడండి ఎంత అందంగా రెడీ చేసుకోవచ్చు. ఈ ఐడియాస్లో మీకు ఏ ఐడియా నచ్చింది అనేది అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని సపోర్ట్ చేసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. కావాలనుకునే వారికి షేర్ చేయండి. ఎంత చూడండి ఇప్పుడు స్టోన్స్ ఉన్నాయి కదా, వాటికి కూడా ఇలాంటి ప్యాకెట్స్ కూడా పడిపోతాయి అన్నమాట. టిక్ టాక్ క్లిప్ అయినా కానీ ఇలా సైడ్ పిన్ అయినా పెట్టేసుకుంటే పూర్తిగా లాక్ అయిపోద్ది అనమాట. కింద పడిపోవడము మొత్తము కావు. ఈ విధంగా నేనైతే చేసుకున్నాను. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.